ఒక మాటను చదువుతున్నాను, గమనించండి. ఆదికాండము 3వ అధ్యాయము 9వ వచనం. ఆదికాండము 3వ అధ్యాయము 9వ వచనం. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావనెను. నీవు ఎక్కడ ఉన్నావనెను. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తి కలిగిన ప్రభువా, ఉదయకాల సమయంలో మీ బల్లను సమీపించటానికి కృపనిచ్చారు, స్తోత్రాలు. కొద్ది మాటలు ధ్యానము చేయటానికి నాకు శక్తినివ్వండి, నన్ను మరుగు చేయండి, మా అందరితో మీరు మాట్లాడండి ప్రభువా, సహాయము చేయండి. నా నోటికి బోరగా ఉండమని బతిమాలుకుంటూ ఉన్నాం. మీకే మహిమలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనందరికీ పరిచయం ఉన్న వాక్య భాగమే. దేవాది దేవుడు ఏదెను తోటలో ఆదాముని ప్రశ్నిస్తూ ఉన్నాడు. 3వ అధ్యాయము 9వ వచనం, ఆదికాండం 3వ అధ్యాయం 9వ వచనంలో నీవు ఎక్కడ ఉన్నావు అని గమనించండి. దేవుడు ఆదామును అవ్వను సృష్టించిన తరువాత అనేకమైన శ్రేష్టమైన ఆశీర్వాదాలతో, దీవెనలతో వారిని దేవుడు నింపాడు. ఒక ఉన్నతమైన ప్రణాళిక దేవుడు ఆదాము అవ్వల పట్ల కలిగి ఉన్నాడు. ఇంతలోనే అపవాది ఏమనుకున్నాడో, ఖచ్చితంగా వీరి విశ్వాసంలో నుంచి వీరిని తప్పించేయాలని మొట్టమొదట హవ్వ దగ్గరికి వెళ్ళి తన పని మొదలుపెట్టాడు. కొంత అనుమానాన్ని, సందేహాన్ని పుట్టించాడు. దీంతో హవ్వ బోల్తా పడిపోయింది. తినకూడదు అన్న పండుని కొంత భాగం ఆదాము కూడా ఇచ్చింది. తర్వాత సంగతులన్నీ కూడా మనకి తెలిసినవే. వాస్తవానికి ఏ రీతిగా అపవాది హవ్వను మభ్యపెట్టాడంటే, ఇది తింటే మీరు దేవతల్లాగా అయిపోతారు, మీరే దేవుళ్ళు ఇంకా ఇది తింటే, అందుకని దేవుడు మిమ్మల్ని తినొద్దన్నాడు అని చెప్పేసరికి కొంత ఆశ కలిగింది హవ్వకి. తింది.
ఇక ఆ ఏదెను తోటలో అంతకు మునుపు ఉన్న పరిస్థితులు ఇప్పుడు లేవు. అంతకుముందు స్వేచ్ఛగా తిరిగేవారు ఇప్పుడు ఎక్కడో దాక్కున్నారు. అంతకు మునుపు దేవునితో ముఖాముఖిగా మాట్లాడేవాళ్ళు ఇప్పుడు మాట్లాడే పరిస్థితి అయితే లేదు. అన్ని పరిస్థితులన్నీ కూడా తలకిందులు అయిపోయినాయి. అందుకనే ఆ రీతిగా ఎక్కడో దాక్కుంటున్న ఆదాముని దేవుడు అడుగుతున్నాడు, నువ్వు ఎక్కడున్నావయ్యా అని. ఎందుకని అడగాల్సి వచ్చింది? గమనించండి. వాస్తవానికి దేవుని ప్రణాళిక ఆ రీతిగా లేదుగా. అంటే ఆదాము దాక్కోవటము, ఆదాము దిగంబరత్వంతో ఉండటము, వీరిరువురు కూడా ఏదైనా తోటలో నుంచి బయటికి తోలివేయబడటం, ఇది అసలు దేవుని ప్రణాళికలో లేదు. కానీ అవిధేయత కారణంగా లేని సమస్యలను, లేనిపోని శ్రమల్ని కూడా తెచ్చిపెట్టుకున్నారు ఆదామవ్వలు. ఎక్కడున్నావు అంటే ఏంటి సమాధానం అంటే దేవునికి తెలియదనే తెలుసు. కానీ ఏమంటున్నాడు ఆదాము? నువ్వు నాకు ఇచ్చావే ఆ స్త్రీ పండిచ్చింది, నేను తిన్నాను, దిగంబరత్వాన్ని బట్టి నేను ఈ రీతిగా దాక్కున్నాను, నీ స్వరం విన్నప్పుడే నాకు భయం కలుగుతుంది, అంత భయం వచ్చేసింది. అంటే ఇప్పుడన్నీ కూడా తారుమారైపోయినాయి పరిస్థితులని గమనించండి. అంటే దేవుని ప్రణాళిక ఒక రీతిగా ఉంటే మనిషి అవిధేయత కారణంగా దేవుని ప్రణాళికలో నుంచి మనిషి బయటకు వచ్చేసాడు. అలాగే మనల్ని దీవించటానికి, ఆశీర్వదించటానికి దేవుడు ఒక గొప్ప ప్రణాళికను కలిగి ఉంటే దీన్ని మనం గ్రహించకుండా మన ప్రయత్నాల్లో మనం ఉంటున్నాం. ఈ ప్రయత్నాలు, ఈ ప్రయాస పోని మనల్ని ఏమైనా సంతోషపెడుతుంది అంటే లేనే లేదుగా. గమనించండి, మనం కూడా ఆయన సన్నిధిలో, ఆయన సహవాసంలో ఉండకుండా, ఆయన బల్లలో మనం పాల్గొకుండా ఎక్కడెక్కడో ఉంటున్నాం. అప్పుడు ఆయన మనల్ని అడగాల్సి వస్తుంది, ఏమని? నువ్వు ఎక్కడున్నావు అని. గమనించండి, నిర్దేశించబడిన సమయంలో, ఆ వ్యవధిలో నువ్వు ఆయనతో కాకుండా, నువ్వు ఆయన సన్నిధిలో సహవాసంలో కాకుండా ఎక్కడెక్కడో ఉంటున్నావు అనుకోండి, పోని దాక్కోవటము, తప్పించుకొని తిరగటము ఇలాంటివి చేస్తున్నావు అనుకోండి, ఎలా ఉంటుంది పరిస్థితి? అందుకనే గమనించండి, అది ఖచ్చితంగా దేవుని చిత్తం అయితే కాదు.
ఆయన చిత్తము, ఆయన ప్రణాళిక ఏంటంటే ప్రతి ఒక్కరము కూడా ఆశీర్వదించబడాలని, ప్రతి ఒక్కరము కూడా దీవించబడాలని. కానీ మన స్వంత తెలివితేటల వలన, మన శక్తియుక్తుల వలన మన ఆశీర్వాదాలను మనమే పోగొట్టుకుంటా ఉంటాం. మన దీవెనలు మనమే వద్దనుకుంటా ఉంటాం. అదే ప్రతి వ్యక్తి జీవితంలో ఈ రోజు జరుగుతూ ఉంది. అందుకనే మేళ్లను మనం అనుభవించలేక ఆయన మీదే నిందలేస్తాం. దేవుడు మనకేం చేశాడండి అని ఆయన్నే అనే పరిస్థితిలోనికి వెళ్ళిపోతున్నాం. పోనీ ఆయన చేయమన్నది నువ్వు చేసావా? అది చేయలేదుగా. అది చెయ్యాలిగా ముందు. గమనించండి, చేయకుండా దేవుని సహవాసానికి, సన్నిధికి దూరం అయిపోయి మనం అనే మాట ఏంటి? దేవుడు మాకేం మేలు చేశాడండి కదా. అందుకనే చాలా జాగ్రత్తగా ఈ విషయాలను గ్రహించుకోవాలి. దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, దీర్ఘాయువుని ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? ఆయన కోసం వాడబడతామని ఇచ్చాడు. ఈ గ్రహింపు మనకి లేకుండా మన ప్రయత్నాల్లోనే, మన ప్రయాసలోనే మనం ఉన్నంతకాలం మనం ఆశీర్వదించబడము. గమనించండి. కానీ దేవుని మహోన్నతమైన చిత్తం ఏంటంటే మనం మేళ్లతో నింపబడాలి అనేది దేవుని మహోన్నతమైన చిత్తం. దీన్ని మనం గుర్తెరగాలి. గమనించండి, దీన్ని మనం గుర్తించాలి. కానీ అపవాది ఏం చేస్తాడంటే చిన్నపాటి అవిశ్వాసపు మాత్రను మనలో వేసేస్తాడు. నినేవే వెళ్ళాల్సిన వాడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? మొదటి 2 అధ్యాయాలు అదే పోరాటం, యోనా గ్రంథం అంతా కూడా. నినేవే వెళ్ళాల్సినోడు తర్షీషు వెళ్ళిపోయాడు. దేవుడు విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదే. అంటే దేవునికి ఒక ప్రణాళిక ఉంది. నినివే వారు నశించిపోవటం దేవునికి ఇష్టం లేదు. దానికోసమే కదా యోనా అనేవాడు పుట్టింది, దానికోసమే. యోనా దాన్ని గుర్తించకుండా ఎక్కడికో వెళ్ళిపోతానంటే ఎలా కుదురుద్ది కదా? అలాగే దేవుడు నిన్ను నన్ను కూడా ఒక పని కోసం పిలుచుకున్నాడు. దాన్ని విడిచిపెట్టేసి ఏదేదో చేస్తామంటే ఎలా కుదురుద్ది కదా? 23వ అధ్యాయంలో లూకా సువార్తలో మనం చూడగలిగితే శిష్యులకు ఆయన చెప్పిన 22వ అధ్యాయంలో శిష్యులకు ఆయన చెప్పిన మాట ఏంటంటే, మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అన్నాడు. వీళ్ళేం చేస్తున్నారు? వీళ్ళేం చేస్తున్నారు?
ఆయన చెప్పింది ఏంటి, వీళ్ళు చేస్తుంది ఏంటి కదా? ఇంతకీ ఆదాము అవ్వలకి దేవుడు చెప్పింది ఏంటి? ఆ పండుని తినొద్దు. కానీ వీళ్ళు చేసింది ఏంటి? యోనాకి దేవుడు చెప్పిందేమో నినివే వెళ్ళమని, కానీ యోనా చేసిందేంటి? తర్షీషుకు వెళ్ళే ఓడెక్కటం. పోనీ నాకెవ్వరో నేను ఎవ్వరికి తెలియదు కదా, కాబట్టి ఎవ్వరు గుర్తుపట్టకుండా నేను ఎక్కడికి వెళ్ళిపోతాను, ఓడ అడుగు భాగానికి వెళ్ళి దాక్కుంటాను. అక్కడ తెలీదా? అక్కడ కూడా తెలుసు దేవునికి యోనా ఎక్కడున్నాడో, యోనా ఆలోచనలేంటో. అందుకనే మనం మనలో ఊహ, ఆలోచన పుట్టక మునిపే దేవుడు వాటన్నిటిని కూడా ఎరిగినవాడు. హల్లెలూయా. గమనించండి, వీళ్ళు నిద్రపోతారని తెలుసు దేవునికి, అందుకనే మాట మాత్రం చెప్పాడు ఆయన, హెచ్చరిక చేశాడు. పోనీ వాళ్ళు ఏమైనా నిద్రపోకుండా ఉన్నారా? అదే పనిగా నిద్రపోతున్నారు. గమనించండి, ఆయన చేయమన్నదేమో శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయమంటే వీళ్ళు నిద్రపోవటమే పనిగా పెట్టుకున్నారు. గమనించండి, అంటే దేవుని ప్రణాళిక ఒకటైతే దానికి పూర్తిగా వ్యతిరేక దిశలో మనిషి ప్రయాణం చేస్తా ఉన్నాడు. అందుకనే మేళ్లను ఆశీర్వాదాలను అనుభవించలేకపోతా ఉన్నాడు. అందుకని అడుగుతున్నాడు ఆయన ప్రతి విశ్వాసిని, నువ్వు ఎక్కడున్నావు కదా. ఆదామును అడిగాడు 3:9 ఆది కాండంలో, ఆదాము నువ్వు ఎక్కడున్నావు కదా. యోనాను కూడా అడిగాడు, నువ్వు ఎక్కడున్నావు? గమనించండి, వాస్తవానికి దేవుని ప్రణాళికను గుర్తించకపోవటమే మనిషి చాలా ప్రమాదకరమైన స్థితిలో ఉండటానికి కారణం. దేనికోసం సృష్టించబడ్డాడు మనిషి, అసలు ఎందుకు ఈ జీవితం అనేది చాలా మంది అర్థం చేసుకోరు. చాలా మంది ఏమనుకుంటారంటే ఈ లోకాన్ని అనుభవించడం కోసమే మనం ఈ లోకంలో ఉన్నాము అనుకుంటారు. కానీ పరిశుద్ధ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తుంది కదా, మనం ఈ లోకంలో కేవలం యాత్రికులము, పరదేశులం అంతే. ఇంకంతకుమించి ఏం లేదు మనకి ఇక్కడ ఐడెంటిటీ. మనం అనుకుంటాం గుర్తింపు, గౌరవం అన్న పేరుతో ఈ లోకం మనకి ఏదో ఇస్తుంది అనుకుంటాం. ఆహా, ఎవరో పట్టించుకోరు తర్వాత. ఇదంతా మానవ ప్రయాస అంతే. కానీ ఆ ఉన్న కొంతకాలం ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించి అనేకుల్ని ప్రభువు తట్టు తిరిగి ఆ ప్రయాస పడితే బాగానే ఉంటది. కానీ అక్కడ కూడా ఈ మధ్య స్వార్థం ఎక్కువైపోలా కదా.
అందుకనే గమనించండి, విశ్వాసి ప్రభువుని ప్రకటించేటప్పుడు ఇంకో విషయం కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. అదేంటంటే, ఆయన ప్రకటించే విషయంలో మనం ఆయన మహిమను ఏమైనా దొంగిలిస్తున్నామా అనేది మనం ఎప్పటికప్పుడు ప్రశ్నించుకోవాలి కదా. ఆయన పనే చేసేది, కానీ ఆయన మహిమను మనం దొంగిలించకూడదు, ఆయన ఘనతను మనం తీసేసుకోకూడదు. ఇది కూడా మనం ఆలోచన చేసుకోవాలి. ఒకవేళ ఆయన మహిమను దొంగిలించే పరిస్థితుల్లో మనం ఉన్నాం అనుకోండి, ఆయన మహిమను దొంగిలించే పరిస్థితుల్లో అంటే ఎలా ఉంటదంటే, ఇది ఈరోజు చాలా మందికి ఎవరో ప్రభువుని ఎరుగని ఒక వ్యక్తి ప్రభువుని దూషిస్తే కోపం రాదు. అర్థమవుతుందా? ప్రభువుని ఎరుగని అన్యులు ఉంటారు కదా, వాళ్ళు ప్రభువుని దూషిస్తే క్రైస్తవుడు కోపం రాదు ఈ రోజున. కానీ వీళ్ళ అయ్యగారిని ఎవరైనా అంటే కోపం వస్తుంది. అంటే ఇప్పుడు ఈ అయ్యగారు ఏ పరిస్థితుల్లో ఉన్నాడు? ప్రభు మహిమను దొంగిలించే పరిస్థితుల్లో ఉన్నాడు. ప్రకటించావు సరే, కానీ మధ్యలో ఇదేంటి? ప్రయాసపడ్డావు దేవుని కోసం, కానీ ఇదేంటి? అందుకనే గమనించండి, దేవుని ప్రణాళికను మనం గుర్తెరగాలి. ఆయన అడుగుతున్నాడు మనల్ని కూడా, నువ్వు ఎక్కడున్నావు అని. భౌతికంగా మనం బల్ల దగ్గర ఉండొచ్చు, కానీ ఆధ్యాత్మికంగా ఆయనకి దూరంగా ఉంటే, మన అంతరంగాలు ఆయనకు దూరంగా ఉండిపోతే కదా. అందుకని ఆయన శరీరాన్ని, ఆయన రక్తాన్ని మనం పాలు పంచుకునే ముందు ఆలోచించాలి, మనం ఎక్కడ ఉంటున్నాం, ఇంతకీ మన స్టేటస్ ఎక్కడ ఉంది కదా. జనాలు చెప్పుకోలేని అని ఎందులో పెడతారు? స్టేటస్లో పెడతారు. అలాగే మన స్టేటస్ ఎక్కడుంది ఇప్పుడు అంటే మన స్థితి ఎక్కడుంది? ఆయనలో ఉంటున్నామా? ఇంతకీ ఆయన సహవాసంలో ఉంటున్నామా? ఏదో భౌతికంగా ఏదో మెంబర్షిప్ అన్నట్టు రావటం వెళ్ళిపోవటం ఏముందా? ఆయనకు సమీపంగా ఉంటున్నాం ఇంతకీ? ఇవన్నీ మనం అంచనా వేసుకుంటూ మనల్ని మనం ఎప్పటికప్పుడు సరి చేసుకుంటూ బలలో మనం పాల్గొన్నప్పుడు ఖచ్చితంగా ఆయన మరణాన్ని మనం ప్రచురించిన వారం అవుతాం, బాధ్యతాయుతమైన క్రైస్తవులం అవుతాం. అందుకనే ఈ విషయాలను మనం అర్థం చేసుకోవాలి. నువ్వు ఎక్కడున్నావు? ఆదాము దగ్గర సమాధానం ఉంది అనుకుంటున్నాడు. అలా అడిగినప్పుడు నేను ఎక్కడికి వెళ్ళలేదు అని బొంకిన గేహజీ మనకు కనపడుతున్నాడు.
హాగర్ని అడిగినప్పుడు హాగర్ బాగానే సమాధానం చెప్పింది. వీటన్నిటికి జవాబులు ఉన్నాయని మనం అనుకుంటున్నాం. ఇంతకీ ఆయనే మనల్ని వ్యక్తిగతంగా ఈ ప్రశ్న సంధిస్తే, నువ్వు ఎక్కడున్నావు అంటే మన దగ్గర సమాధానం ఉందా? జవాబు ఉందా? అందుకనే గమనించండి, మనకు కలిగిన రక్షణను భయముతో వణుకుతో మనం కొనసాగించాలి. హల్లెలూయా, హల్లెలూయా. రక్షించబడటంతో మన పని అయిపోలేదు. మనం పొందుకున్న ఈ రక్షణను భయముతో వణుకుతో కొనసాగించాలి. లోకం ఏమంటుందో తెలుసా? చాలా సింపుల్గా, చాలా సింపుల్గా ఏంటండి ఇది అంటది కదా. అందుకనే మనం నాలుగైదు సార్లు చదివిన, అదే చదవటం పూర్తి చేసిన బైబిలు, ప్రతి వారం వచ్చే ఈ క్రమము, ఇవి మనల్ని ఆయనకి సమీపంగా ఉంచకుండా ఆయనకు దూరంగా ఉంచితే ఉపయోగం లేదు. ఇవన్నీ దేనికోసం అంటే ఆయనకు మనం సమీపంగా ఉండటం కోసం, ఆయనతో సహవాసంలో మనం కొనసాగటం కోసం. కాబట్టి వీటిని మనం పరిశీలించుకుంటూ ఎప్పటికప్పుడు మనం స్వపరీక్ష చేసుకుంటూ ఆయనలో మనం ముందుకు కొనసాగాలి. అటువంటి కృపను దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో కొద్ది మాటలు ధ్యానించటానికి కృపనిచ్చారయ్యా, స్తోత్రాలు. రాజా, సహాయము చేయండి. విన్న మాటలు మా హృదయంలో భద్రపరచండి అయ్యా. మీ బల్లను సమీపించి ఉండగా మమ్మల్ని మేము సరి చేసుకొని, స్వపరీక్ష చేసుకొని మీ బల్లలో పాల్గొనే కృపనివ్వమని, ప్రతి ఒక్కరిని దీవించమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.